నా పేరు రాజు, మా నాన్న పేరు భూమయ్య, మాది మోపాల్ విలేజ్, మోపాల్ మండల్ అండ్ నిజామాబాద్ జిల్లా. నా phone number nine triple six four three five six double three. నేను ఒక రైతుని. గత పది సంవత్సరాలుగా ఒక ఐదు ఎకరాల వరి సాగు చేస్తున్నాను. ఈ ఐదు ఎకరాల వరిలా నాకు దిగుబడి తగ్గడం కోసం అంటే ఈ గడ్డి బాగా రావడం వల్లనే, దీనికి స్ప్రేలు వాడడం వల్ల ఇట్లా కూడా తగ్గకపోతే మళ్ళీ కూలీ పెట్టి తీయడం జరుగుతుంది. ఇట్లా డబ్బులు వేస్ట్ అండ్ పని టైం వేస్ట్ అవుతున్నది నాకు. అట్లా రెండు రకాలుగా వేస్ట్ అవుతుంది. నేను గత ఐదు సంవత్సరాల నుంచి ట్రాక్టర్ బ్రాండ్ మందులు వాడడం జరుగుతుంది. నేను ఈ సంవత్సరము ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీ అల్టేర్ మందుని గడ్డి కోసము చేయడం జరిగింది. ఈ డెమో ఇచ్చారు ఈ సంవత్సరం కోసము. ఈ దీంట్లో చల్లినట్టే దీంతో పాటుగా దీంట్లో కూడా వేరే కంపెనీ మందు చల్లడం జరిగింది గడ్డి కోసమే. దీంట్లో అయితే ఇప్పుడు ముప్పై తారీఖు నాడు వేసినాము, డిసెంబర్ ముప్పైకి వేసినాము. ముప్పై ఒకటో తారీఖు నాడు గడ్డి కోసం మందు చల్లడం జరిగింది. అండ్ ఇందులో దీంట్లో ఇప్పటికైతే ఏం లేదు, ప్రస్తుతానికి గడ్డి రావడం లేదు. ఇది కూడా ముప్పై తారీఖు నాడు వేసినాము. దీంట్లో ఒక నెల తర్వాత మళ్ళీ పొలం అంతా చూద్దాం, చూస్తే అప్పుడు ఎట్లుంటది పొలము అనేది.
ఇది నాటి అరవై రోజులు అవుతుంది. అల్టేర్ను డెమో జల్లి యాభై ఎనిమిది రోజులు అవుతుంది. అల్టేర్ తోటి ఇందులో అన్ని గడ్డలు కంట్రోల్ అయినాయి, కానీ డెవలప్మెంట్తో చూస్తే దీ వేరే దాంట్లో కన్నా దీంట్లో పిలకలు ఎక్కువనే ఉన్నాయి, పొలం కూడా బాగానే ఉంది. దీని ఒక ముప్పై ముప్పై ఐదు రోజుల తర్వాత కూలీ పెట్టి తీయాల్సి వచ్చింది. ఇది కూడా వేసి అరవై రోజులు అవుతుంది పొలము. దీంట్లో యాభై ఎనిమిది రోజులకు వేరే గడ్డి మందు చల్లడం జరిగింది. దీంట్లో ఏ గడ్డి రాలేదు. ఈ పిలకలు కూడా దాన్ని బట్టి చూస్తే దీంట్లో పిలకలు తక్కువ వచ్చినాయి కొంచెం.